పెట్టిస్తున్నారు. ఇప్పటికి ఒక 10 సార్లు ఖండించిన దాన్ని అయినా పెడుతూనే ఉన్నారు. ఎలక్షన్ అయిపోయి సర్టిఫికేట్ తీసుకుని పోతాం కదా లోపలికి, బయట కూర్చున్న ఆర్డీఓ సంతకం పెడతా అన్నాడు. ఒక 5 నిమిషాలు ఉండండి మేడం సంతకం పెడతా అంటే బయట కూర్చున్నారు రూమ్లో. అప్పుడే నన్ను వచ్చి నమస్తే తెలంగాణ వాళ్ళు అడుగుతున్నారు, మేడం మీరు టీఆర్ఎస్లో పోతారంట. పొద్దు నుండి పడ్డ టెన్షన్ కూడా కాలేదు, కనీసం సర్టిఫికేట్ తీసుకోకపోతే ఎట్లా అడుగుతున్నావు బాబు నువ్వు అని కోపడ్డాను. ఇక ఆ రోజు నుండి సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. ఇక సాక్షి పేపర్ చూసిన వాళ్ళు తెల్లారి పేపర్ కూడా చూడాలి కదా, ఖండించినాం కదా అందరం, మరి అవసరం లేదు.
మాకు ప్రత్యక్ష వాళ్ళు మాకు వాట్సాప్ పెడితే మేము మళ్ళీ తెల్లారి మేము మళ్ళీ అందరికి వాట్సాప్ పెట్టేసాం.
పెట్టేసిన సాక్షిని పెట్టిస్తున్నారు. ఇప్పటికి ఒక 10 సార్లు ఖండించిన దాన్ని అయినా పెడుతూనే ఉన్నారు. ఎలక్షన్ అయిపోయి సర్టిఫికేట్ తీసుకుని పోతాం కదా లోపలికి, బయట కూర్చున్న ఆర్డీఓ సంతకం పెడతా అన్నాడు. ఒక 5 నిమిషాలు ఉండండి మేడం సంతకం పెడతా అంటే బయట కూర్చున్నారు రూమ్లో. అప్పుడే నన్ను వచ్చి నమస్తే తెలంగాణ వాళ్ళు అడుగుతున్నారు, మేడం మీరు టీఆర్ఎస్లో పోతారంట. పొద్దు నుండి పడ్డ టెన్షన్ కూడా కాలేదు, కనీసం సర్టిఫికేట్ తీసుకోకపోతే ఎట్లా అడుగుతున్నావు బాబు నువ్వు అని కోపడ్డాను. ఇక ఆ రోజు నుండి సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. ఇక సాక్షి పేపర్ చూసిన వాళ్ళు తెల్లారి పేపర్ కూడా చూడాలి కదా, ఖండించినాం కదా అందరం, మరి అవసరం లేదు.
మాకు ప్రత్యక్ష వాళ్ళు మాకు వాట్సాప్ పెడితే మేము మళ్ళీ తెల్లారి మేము మళ్ళీ అందరికి వాట్సాప్ పెట్టేసాం.
పెట్టేసిన సాక్షిని.
Subscribe us and press the bell icon for more interesting updates.